Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallari లో శ్రీమతి చిట్టా సుధాలక్ష్మి గారు రచించిన కథ తరువుకు గిరి భారమా వింటారు. ఒరేయ్ సోముడు, ఉన్నావుట్రా? ఇలా వస్తే ఓ అరటి పండు ఇచ్చిపోనాయనా, కడుపులో మంటగా ఉంది. వేణుగోపాలస్వామి ఆలయం మెట్ల మీద కూర్చుని ఒంట్లో ఉన్న ఓపికంతా గొంతుకులోకి తెచ్చుకుని గట్టిగా అరుస్తోంది కావమ్మగారు. కావమ్మగారు శివాలయంలో పనిచేసే సోమేశ్వర శాస్త్రి గారి తల్లి. ఆవిడికి చూపు మందం, మరీ దగ్గరగా వస్తే గానీ కనపడదు. అది బాగా తెలిసిన వాళ్ళైతేనే పోల్చుకుంటుంది, లేకపోతే లేదు. దానికి తోడు చెవుడు కూడాను. ఒక్కోసారి ఆవిడికి మనుషులు గుర్తు కూడా ఉండరు. కనపడ్డవాళ్లు ప్రతిసారీ వాళ్ళ పరిచయం చేసుకోవాల్సిందే. అటువైపు వెళ్తున్న శాస్త్రిగారు ఇటువైపు చూసి చూడనట్టే గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అది చూసిన నేను ఆశ్చర్యపోయాను. ఆయనకు అవసరమైన పనేదో ఉండుంటుందనుకుని సర్దుకున్నాను. కానీ కామమ్మగారు బాగా ఆకలి మీద ఉన్నట్టున్నారల్లే ఉంది. అందుకని మళ్ళీ పిలిచారు. ఒరేయ్ నాయనా సోముడు, లేవుట్రా ఇక్కడా. ఆవిడికి వీలైనంత గట్టిగా అరిచారు. అది విన్న నేను నా పూల సజ్జలో ఉన్న అరటిపండు తీసి ఆవిడ చేతిలో పెట్టి ఆవిడ పక్కనే మెట్ల మీద కూర్చున్నాను. మా అమ్మగారు, మీకు కనబడదు కదా, ఈ అరటిపండు ఎవరిచ్చారో మీకెలా తెలుస్తుంది? కుతూహలం కొద్దీ అడిగాను, కొంచెం గట్టిగా ఆవిడ చెవికి దగ్గరగా వెళ్ళి. ఎవరు? సోముడు కాదా? ఎవరమ్మా నువ్వు? అడిగిందావిడ. నేనండి, ధర్మకర్త రంగాచార్యులు గారి కోడల్ని వసుధని అన్నాను. అవునా, నాకు కనబడి చావదు కదూ, మావాడే అనుకున్నాను, ఏమి అనుకోకు తల్లి. మరే పొద్దున్నుంచి కడుపులో మంటమ్మా, అక్కడికి కోడలు పిల్ల కాఫీ పోసింది పొద్దున్నేను, అయినా ఏమిటో ఈ ప్రాణం ఉండదు పోదు నీరసంగా అంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆవిడ కనీసం ఎనభై ఏళ్ల పైనే ఉంటాయి. కొంచెం రంగు మాసిన గోధుమ రంగు చీర కచ్చా పోసి తల మీద నుంచి ముసుగేసుకుని కట్టుకుంది. ఆ చీరకు అక్కడక్కడ చిన్న చిన్న చిరుగులు, కుట్టిన అతుకులు ఉన్నాయి. ఎర్రటి ఎండలో పదకొండు గంటలప్పుడు కాళ్ళు కాలుతున్నా కూడా ఆ మెట్ల మీదే కూర్చుని కొడుకు కోసం చూస్తూ ఆకలిని చంపుకోలేక బాధపడుతోంది. ఆవిడకు మళ్ళీ ఇంకో అరటిపండు చేతిలో ఉంచి గుళ్ళో ఇస్తున్న ప్రసాదం కూడా తీసుకొచ్చి పెట్టాను. ఆవిడ గబగబా తినేశారు. పాపం ఎంత ఆకలి మీద ఉన్నారో అనిపించింది. ఓ పది నిమిషాల తర్వాత శివాలయంలోకి వెళ్ళాను. సోమేశ్వర శాస్త్రి రుద్రం చదువుతూ శివార్చన చేస్తున్నారు. పది మందికి మంచి చెడు ధర్మాధర్మాలు చెప్పవలసిన శాస్త్రి గారికి నేనేమని చెప్పేది? కళ్ళు మూసుకుని శివుడికో నమస్కారం చేసి ఇంటికి బయలుదేరాను.
నా తల్లిదండ్రులకు నేనేకైక సంతానం. నా ఇంజనీరింగ్ చివరి సెమిస్టర్లో ఉండగా జహీరాబాద్ నుంచి మా హైదరాబాదులో జేఎన్టీయూ హాస్టల్లో ఉన్న నన్ను చూడ్డానికొచ్చి మళ్ళీ వెనక్కి వెడుతూ యాక్సిడెంట్ జరిగి అమ్మా నాన్న అక్కడికక్కడే పోయారు. ఆ తర్వాత ఒంటరినైన నన్ను నాతో పాటు చదివిన శైలేష్ ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. అత్తయ్య మామయ్య కూడా ఎంతో మంచివాళ్ళు. వాళ్ల ఊరు రామాపురం. వాళ్లకు శైలేష్ ఏకైక సంతానం. నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు. నేను కూడా మా అమ్మా నాన్నల్ని వాళ్లలో చూసుకుంటాను. మేమిద్దరం హైదరాబాద్లోనే పనిచేస్తున్నాం. నాకు నా అన్న వాళ్ళెవ్వరూ పెళ్లి తర్వాత నా బాధ్యత తీసుకోవడానికి సుముఖంగా లేకపోవడంతో నా తొలి కాన్పు మా అత్తారూరు రామాపురంలోని వాళ్ళింట్లోనే జరగాలని మా అత్తమ్మ నన్ను ఏడో మాసంలోనే ఆ ఊరికి తీసుకొచ్చారు. నేను కొంతవరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానని, ఆ తర్వాత మెటర్నిటీ లీవ్ తీసుకుంటానని మా ఆఫీస్ వాళ్ళకి చెప్పి వాళ్ళను ఒప్పించి ఇక్కడికొచ్చాను. ఇక్కడి పచ్చటి పొలాలు, దారికిరువైపులా పెరిగి బాటసారులకు చల్లదనాన్ని విశ్రాంతిని ఇచ్చే మహావృక్షాలు, ఎక్కడ చూసినా ఆహ్లాదపరిచే ప్రశాంత వాతావరణం చూసి చాలా ఆనందపడిపోయాను. అక్కడున్న వేణుగోపాలస్వామి గుడి, ఆ పక్కనే ఉన్న శివాలయం మనస్సుకు ఎక్కడలేని ఆనందాన్ని ప్రశాంతతను ఇస్తాయి. నేనొచ్చి నెలయింది. డాక్టర్ చెకప్లు అవి ఇక్కడే చేయించుకుంటున్నాను. డాక్టర్ నన్ను రోజు వాకింగ్ చేస్తే మంచిదని, పురుడు సులభంగా అవుతుందని సలహా ఇచ్చారు. మా అత్తమ్మ నన్ను రోజు గుడికెళ్ళి ప్రదక్షిణాలు చేయమని, దానివల్ల స్వామి కార్యం స్వకార్యం కూడా జరుగుతుందని, దేవుడి దయ వల్ల పండంటి బిడ్డ పుడుతుందని అన్నారు. నేను సరేనని చెప్పి రోజూ ఇక్కడికి వస్తున్నాను. రోజూ రావడం వల్ల, అదీకాక మా మామగారు ఈ గుడి ధర్మకర్త కావడం వల్ల గుళ్ళో అధికారులు, పనిచేసేవాళ్ళు, ఇంకా పూజారులు నాకు పరిచయం అయ్యారు. గుళ్ళో పూజారులు ఉండడానికి దేవాలయ యాజమాన్యం వాళ్ళకి దేవాలయానికి వెనుక వైపు కొంచెం పెడగా ఇళ్లు కట్టించారు. అటువైపు నుంచి కూడా ఆలయంలోకి మార్గం ఉంది. మా ఇంటి నుండి ఆ దారి దగ్గర అవుతుందని నేను రోజు అటువైపు నుంచే వెడుతూ ఉంటాను. అటు వెడుతూ రోజు అక్కడ ఆలయ పూజారుల కుటుంబ సభ్యుల గురించి కూడా తెలుసుకుని వాళ్లతో కొంచెం పరిచయం పెంచుకున్నాను. సోమేశ్వర శాస్త్రి భార్య పేరు గిరిజ. ఆయనకు స్వయాన మేనమావ కూతురట. కామమ్మగారు పిల్లాడు పుట్టిన తర్వాత భర్తను పోగొట్టుకున్నారట. కొంతకాలం అన్నల సాయంతో పిల్లాణ్ణి పెంచినా వదినల ఓర్వలేనితనం వల్ల ఇబ్బంది పడి పిల్లాణ్ణి తీసుకుని ఈ ప్రాంతానికి వలస వచ్చేసిందిట. ఇక్కడ దొరికిన చోట వంట చేసుకుంటూ దూరపు బంధువుల దగ్గర తలదాచుకున్నారట. అక్కడి గుళ్ళో అప్పటి ధర్మకర్త ఇంట్లో వంట చేసుకుంటూ ఆయన్నడిగి పిల్లాణ్ణి చదివించే శక్తి లేక గుళ్ళో పూజారి దగ్గర మంత్రాలు నేర్పమని ఆయనకు సాయంగా పెట్టించారట. కొన్నేళ్లు పోయాక అతని నోటి శుద్ధతని, మంత్రాలు స్పష్టంగా చదివి పూజ చేసే తీరును, కంచుఘంటలా మోగే అతని గొంతును చూసి ముచ్చటపడి ఆ ధర్మకర్తే అక్కడే శివాలయంలో పూజారిగా చేర్చుకున్నారట. ఆ తర్వాత కావమ్మగారు తన అన్న కూతుర్ని కొడుక్కి చేసుకుందట. అది ఆవిడ కథ. ఓ రోజు నేను గుడికెళ్తూ ఎప్పట్లా వాళ్ళింటి వైపు నుంచి వెళ్ళాను. కావమ్మగారు వాకిటి గుమ్మంలో అరుగు మీద కూర్చుని అరుస్తోంది. ఉసాయ్ గిరిజా, వినబడట్లేదుటే, ఆ వీరిగాడు వచ్చాడా అని. లోపల నుంచి ఏమీ బదులు రాలేదు. ఆ పక్కనే వేణుగోపాలస్వామి గుళ్ళో పనిచేసే రామశాస్త్రి గారి కుటుంబం ఉంది. వాళ్ల పిల్ల నేను అక్కడే ఉండి చూడ్డం చూసి ఆవిడ దగ్గరికి వెళ్ళి చెవిలో గట్టిగా సమాధానం చెప్పింది. మామా వాడింకా రాలేదు అని. ఆవిడ బాధపడుతూ, ఏమిటో వాడెప్పుడు వస్తాడో, అబ్బబ్బబ్బా, నా తలకాయ తగలెట్టుకోవాలి, నాకేమో ప్రాణం చాలొస్తోంది, పీడాకారపు బతుకైపోయింది, చావు రాకుండా ఉంది నాకు ఏమిటో అని సణుక్కుంటోంది ఆవిడ. నేను ఆ పాపని పిలిచి, రాధ ఏంటమ్మా మా అమ్మ అంటున్నారు అని అడిగాను. అక్కడ వాళ్ళందరికీ నేను ధర్మకర్త గారి కోడళ్ళని గౌరవం. ఆ పిల్ల ఏదో చెప్పబోతుంటే వాళ్ళ అమ్మొచ్చి, ఆ ఏముందమ్మా, ఆ ముసలావిడ తల పని చేయించుకుందుకు కూర్చున్నారు, పాతకాలపు మనిషాయే, ఆవిడిప్పుడు ఆ అలవాట్లు ఆచారాలు మార్చుకోలేదు కదా, కనీసం నెల రోజులకోసారి ఆ తంతు తప్పదు ఈవిడికి, అదయ్యి స్నానం అయ్యే వరకు పచ్చిగంగ కూడా ముట్టరావిడ. ఇవాళ ఆ పని చేసే వీరంకడు ఇంకా రాలేదు, పెద్ద ప్రాణం కదూ, తినకుండా ఉండలేరుగా, అందుకని అడుగుతున్నారన్నమాట అన్నారావిడ. ఎందుకు రాలేదండి, పిలవలేదా అని అడిగాను నేను. ఆహా లేదమ్మా, పిలవరు, ఎప్పుడూ ఇదే తంతనుకో, వాడుకో పదో పరకో ఇవ్వాల్సి వస్తుందని బాధ. ఆ గిరిజుంది చూశావు, ఒట్టి కొరకరాని కొయ్య, ముసలావిణ్ణి రాచి రంపాన పెడుతుందంటే నమ్ము అంటూ మెల్లిగా రహస్యం చెప్తున్నట్టే నా చెవి దగ్గర చెప్పి నన్ను బరబరా వాళ్ళింటి వైపు లాక్కెళ్ళింది. అక్కడ ఆవిడ గురించి ఇంకా చెప్దామని కాబోలు. బహుశా జాతి వైరం అంటే ఇదేనేమో. చూడమ్మా వసుధ, ఇలానే చెప్పానని దాంతో అనమోకు తల్లి, అదో గయ్యాళి గంప, ఎప్పుడు పోట్లాడదామా అని బొడ్డుకు మసిపూసుకు కూర్చుంటుంది. అన్నానని కాదుగాని ఆ సోముడున్నాడు చూడు, ఎందుకు పనికిరాని దద్దమ్మమ్మ. ఆ గయ్యాళి ఆ పెద్దావిణ్యాన్ని ఇబ్బందులు పెడుతున్నా ఒలకడు పలకడు. ఏదో గీత బావుండే ఆ నాలుగు ముక్కలు అబ్బి అక్కడ ఉద్యోగం వెలగబెడుతున్నాడు కానీ ఇంకెందుకు పనికిరాడు. పెళ్ళాని కాదని ఒక్క పైసా ఆవిడ కోసం ఖర్చు పెట్టడు. ఆ చదువు ఆవిడ రెక్కలు ముక్కలు చేసుకు చెప్పించిందే కదూ. కుక్కకైనా విశ్వాసం ఉంటుందేమో కానీ వాడికి ఏ మాత్రం లేదమ్మా.
ఆవిడికి తిండి సరిగ్గా పెట్టరు. ఆవిడ తినేదే ఓ పూట. వాళ్ళకి అది కూడా బరువైపోయింది. పాపం రోజూ రాత్రిళ్ళు ఆవిడ పస్తులేను. ఆ బట్టలు చూసావు కదా, ఆవిడ కట్టుకునే జత రెండేళ్ల క్రితం ఆవిడ మేనల్లుడు తీసుకొచ్చి పెట్టినవేను. మళ్ళీ ఆవిడికి బట్టలు పెడితే ఒట్టనుకో. ఆవిడ చింకి గుడ్డలే కట్టుకుంటోంది. ఆవిడ ఉసురు ఊరికే పోతుందా ఏమిటో. ఆ ఉద్యోగం చూసి ఓహో అహంకరిస్తున్నాడు. అది వేయించింది కూడా ఆవిడేను. ఓపికున్నన్నాళ్ళు ఆవిడ చచ్చేట్టు చాకిరీ చేసి వాణ్ణి వాడి కుటుంబాన్ని పోషించిందా? ఇప్పుడు ఆవిడ్ని చివరి దశలో చూసుకోవడానికి వాళ్ళు చస్తున్నారంటే నమ్ము అంది ఆవిడ చేతులు తిప్పుకుంటూ. బహుశా ఇది నేను విని మా మామగారితో చెప్తే ఆయన శాస్త్రిగారిని ఏమైనా అనో లేదా ఉద్యోగంలోంచి పీకించేస్తేనో వాళ్ళ తమ్ముణ్ణి ఇక్కడ వేయించుకోవాలని ఆశపడుతున్నట్టు అనిపించింది నాకు. ఆవిడ అలా ఆశపడుతోందనే మాట గాల్లో తిరుగుతోంది కూడాను. మాటలో మాటగా ఆవిడ తమ్ముణ్ణి కూడా బాగా ఎత్తేసి చెప్పింది. అంతటి గొప్పవాడు, శాస్త్రం తెలిసినవాడు భూప్రపంచంలో ఎక్కడా లేనే లేడంటూ చెప్పుకొచ్చింది. ఏమిటో ఈ గొడవలు. మొత్తానికి ముసలావిడికి ఇవాళ మూడిందేమో. పొద్దున్నుంచి తిండి తిప్పలు లేక అలా ఎర్రటి ఎండలో ఎంతసేపు ఆరుగు మీద కూర్చుంటుంది. నేను రాధని పిలిచి ఓ పాతిక చేతిలో పెట్టి వెంటనే రోడ్డు కవతలున్న షాపులో వీరంకణ్ణి పిలుచుకురమ్మని పంపాను. ఇంకాసేపటికి గుళ్ళోంచి వస్తూ నేను చేసిన పని చూడని సోమేశ్వర శాస్త్రి గారు నన్ను చూసి నవ్వి, బావున్నారమ్మా అనుకుంటూ వాళ్ళింటి లోపలికి వెళ్ళాడు. నేను తల ఊపి ఇంకో పక్కన నుంచున్నాను. వాళ్ళింటి లోపల నుంచి మాటలు వినబడుతూనే ఉన్నాయి. గిరిజా, ఈసారికిలా కానీ పాపం పెద్దది, ఎంతసేపు కూర్చుంటుంది? నేను ఇదే చూడనా, గుళ్ళో పనే చేసుకోనా? మాటి మాటికి నువ్వు ఇలా సమస్యలు సృష్టిస్తుంటే నేను ఎలా పని చేసుకోగలను చెప్పో అని బతిమాలుతున్నాడు ఆయన. ఏమో బాబు, ఏం చేస్తారో నాకు తెలీదు. ఈ తద్దినం నా వల్ల కాదు. ఈరోజు అటో ఇటో తేలిపోవలసిందే. ఉంటే ఆవిడైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి. అదేదో తేల్చేసి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు ఊరేగండి తేల్చేసింది ఆవిడ. ఇప్పుడేమైందని ఓ పాతిక్కి పరక్కి ఇంత ఇబ్బంది పడతావు? చూడు, ఇంత చిన్న చిన్న విషయాలకు ఆగం చేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు. సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ మరే చిన్న విషయమేను. ఆవిడ ఆర్జించి పోసిన రత్నాల రాశులు పోగు చేసుకోలేక చస్తున్నా కదూ, అందుకని ఇది చిన్న విషయమే. ఇప్పుడు ఆవిడ ఎలా ఉంటే ఏమిటట? ఇంట్లో ఓ మూల పడే అడవకూడదు. టింగురంగా అంటూ ఆ గుళ్ళో వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూస్తూ అక్కడ కూర్చోపోతేను. ఇదిగో వాళ్ళల్లో కొంతమందిని డబ్బు కూడా అడిగి తీసుకుంటోందని విన్నాను. అవ్వా, ఎంత సిగ్గుచేటు!
ఈవిడ ఆ తలకాయ పని చేయించుకోకపోతే తులసుండలేమి ఊడిపడవు, ఆవిడ ఆచారమేమి మంటా కలిసిపోదు. మీరుండండి, అసలు మీకేమీ తెలీదు. ఈ పని చేయించకపోతే బయటికి వెళ్ళడానికి సిగ్గుపడి కొంపలో పడుంటుంది. చెప్పేది వినండి, ఖర్చుకి ఖర్చు ఉండదు, బయట మనకి అవమానము ఉండదు. లేదని నా మాట కాదంటారో నా పిల్లల్ని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంతే. ఇవాళ అటో ఇటో తేలాల్సిందే. అలా ముక్కు చీదేసింది ఆవిడ. అబ్బా, ఎక్కడికి పోతుందే పెద్దావిడ, ఆవిడికి మనం తప్ప ఎవరున్నారు చెప్పు. మళ్ళీ అదే ధోరణిలో బ్రతిమలాడి చెప్పాడు. నాకదేమీ తెలీదు, వల్ల కాటోకు పొమ్మనండి, నా వల్ల కాదంటే కాదంతే ఖరాఖండిగా చెప్పేసింది. ఇంతలో వీరంకడు వచ్చి, అమ్మగారు రండి, ఇలా కూర్చోండమ్మా అని ఆవిడకు చెవుడని తెలిసి కొంచెం గట్టిగా పిలిచాడు. వీరంకడి పిలుపు విని శాస్త్రిగారు ఆయన భార్య బయటకొచ్చారు. ఎవ్వరూ పిలిపించకుండా వీరంకడి ఎలా వచ్చాడబ్బా అని విస్తుపోయి చూస్తున్నారు ఇద్దరు. నేనక్కడే నుంచుని చూస్తున్నా. ఇటు పక్క రాధ వాళ్ళమ్మ కూడా నుంచుని చూస్తున్నారు. అక్కడ నన్ను చూసి మొగుడు పెళ్ళాలిద్దరూ అవాక్కయ్యారు. ముసలావిడ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ వచ్చి వీరంకడి ఎదురుగా కూర్చుని తల పని చేయించుకుంటున్నారు. నేను శాస్త్రిగారి దగ్గరగా వెళ్ళి, శాస్త్రిగారు, మీరు ధర్మం తెలిసినవారు, సకల శాస్త్రాలు చదివినవారు, మీకు నేను చెప్పదగ్గదాన్ని కాదు. మీ విజ్ఞత ముందు నా వయస్సు నా చదువు ఎందుకు పనికిరావు. కానీ ఇది మీరు చేయవలసిన పని కాదండి. మిమ్మల్ని ఆవిడ ఏ దశలో ఎలా పెంచి పోషించింది, ఎన్నెన్ని కష్టాలు పడింది మీకే తెలుసు. ఆవిడ చిన్న చిన్న కష్టాలు తీర్చడం, మౌలిక సదుపాయాలు కలగజేయడం మీ కనీస బాధ్యతని నేను మీకు విడిగా చెప్పక్కర్లేదు కదా. మీ అమ్మగారిని చూసుకోవడానికి మీకు శక్తి లేదా? లేదంటే చెప్పండి, మేమే ఏదైనా ఏర్పాటు చేస్తాం. అంతేకాని ఆవిడ్ని తిండికి బట్టకి కూడా బయట వాళ్ళ దగ్గర చేయి చాచేటట్టు చేయకండి. ఆవిడ ఆచార వ్యవహారాలకు అడ్డు పెట్టకండి. తల్లులకు పిల్లలు బరువు కానప్పుడు పిల్లలకు అమ్మ బరువు కాకూడదు శాస్త్రిగారు అన్నాను కొంచెం తీవ్ర స్వరంతోనే. ఏమనుకున్నాడో ఏమో, పెళ్ళాం వంక కారాలు మిరియాలు నూరుతూ చూసి నాతో మాత్రం, క్షమించండమ్మా, ఈ మాట అయ్యగారితో అనకండే, దయచేసి అనకండమ్మా, పిల్లలు గలవాణ్ణి, ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను, అమ్మకే ఇబ్బంది ఉండదు, నన్ను నమ్మండమ్మా అని చేతులు జోడించాడు. నేను ఆ దంపతుల వైపు ఓ చూపు చూసి అక్కడి నుంచి బయలుదేరి గుడికి వెళ్ళడానికి మనస్కరించక తిరిగి ఇంటి వైపుకు తిరిగాను. నాకు వాళ్ళింట్లోంచి, నా పరువు తీసావు కదే పాపిష్టిదానా, పోతే పో, ఏ ఏట్టోకి పోతావు, అమ్మ మాత్రం ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు అంతే అని శాస్త్రిగారు గట్టిగా అనడం వినబడింది. నేను మనస్సులోనే శివుడికి నమస్కారం చేసుకున్నాను.
Vasanthavallariలో శ్రీమతి చిట్టా సుధాలక్ష్మి గారు రచించిన కథ తరువుకు గిరి భారమా విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.